మెప్మాలో అవినీతి జరిగింది ఇది టీడీపీ చేస్తున్న ఆరోపణలు దానికి మన మేయర్ గంగాడ సుజాత స్పందించారు మీడే సమావేశం పెట్టి మరి గతంలో మేము బ్యాంకు నుండి లోన్ తీసుకోవాలి అంటే ఆరు నెలల పాటు అన్ని పత్రాలు సమకూరిస్తే కానీ లోను వచ్చేది కాదు అలాంటిది ఇప్పుడేంటి అని అంటుంది జనం అడుగుతుంది కూడా అదే మేయర్ గారు ప్రస్తుతం ప్రభుత్వం మీది అవకతవకల బాధ్యతలు కూడా మీరే చూడాలి పేదరిక నిర్మూలన సంస్థను కూడా వదలకుండా దోచుకుని మీడియా సమావేశం పెట్టి మరి మా బాలిణీని నిప్పు నేను నెంబర్ వన్ అంటే కుదరదు మేయర్ గారు మీ బాలిణీని మీరు నిజాయితీ నిరూపించుకోండి మీ అధికారంలో జరిగిన అవినీతికి బాధ్యులు మీరే కదా అవినీతి జరిగిన తర్వాత వాళ్ళని పిలిచాను వీళ్ళని పిలిచాను ప్రతిసారి చెప్పే మాట అదే ఇది మీ అసమర్థత కాదా ఇందులో టీడీపీ ఆర్పీలు ఉన్నారు వైసీపీ ఆర్పీలు ఉన్నారు అవినీతిపై చర్చించమంటే పార్టీలు దేనికి అవినీతి పరులపై కఠిన చర్యలు తీసుకోవాలి ఇది మేయర్ గారు మీరు చేయాల్సిన పని సంస్థలో అవకతవకలు జరిగినట్లుగా అక్కడ చాలా డబ్బులు మరి మెప్మా ఆర్పీలు కానివ్వండి నాయకులు కానివ్వండి ఎవరైనా కానీ మరి యాభై కోట్ల నుంచి వంద కోట్ల వరకు మరి వాళ్ళే తినేసినట్లు దానికి కారకులు మరి మా యొక్క గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మా ఒంగోలు శాసనసభ్యులైనటు శ్రీ బాలిన శ్రీనివాసరెడ్డి గారి మీదను అలాగే నా మీద కూడా నెపాలు మోపడం అంటే ప్రతి విషయం కూడా మరి వాసనకి తెలిసే జరుగుతున్నాయని ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా లేదా ఏ చిన్న తప్పులు జరిగినా ఎక్కడ ఏ విషయం జరిగినా కూడా ప్రతిదాన్ని కూడా మరి వాసనకు ఆపాదించి మాట్లాడుతూ అనే దాని మీద దాన్ని ఖండించుతూ మరి యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది మెప్మా గ్రూప్లో మనకు తెలుసు దాదాపుగా మన ఒంగోలు నగరంలో నాలుగు వేల ఐదు వందల గ్రూప్స్ ఉన్నాయి నలభై వేల మంది నలభై ఐదు వేల మంది సభ్యులు ఉన్నారు ప్రతిసారి కూడా మెప్మాలో వాళ్ళకి గ్రూపుల వారీగా అంటే పది మంది ఒక ఉంటే వాళ్ళు డబ్బు రుణాలు తీసుకోవడం జరుగుతుంది బ్యాంకుల నుంచి అలాగా ఆ బ్యాంకులు ఏంటంటే దాదాపుగా హెచ్డిఎఫ్సి బ్యాంకు కెనరా బ్యాంకు యూనియన్ బ్యాంకు పీడిసి బ్యాంకు ఈ బ్యాంకులో అయితే వాళ్ళు రుణాలు తీసుకోవడం జరుగుతుంది మళ్ళీ తిరిగి వాళ్ళు కట్టేస్తారు ఒక్కొక్కసారి రెండు లక్షలు ఒక్కొక్క గ్రూప్కి రెండు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు కూడా గ్రూప్ నుంచి రుణాలు తీసుకోవడం జరుగుతుంది ప్రతిసారి కూడా వాళ్ళు కట్టము జరుగుతుంది అయితే ఈసారి కొన్ని బ్యాంకుల నుంచి అంటే హెచ్డిఎఫ్సి కానివ్వండి కెనరా బ్యాంక్ కానివ్వండి యూనియన్ బ్యాంక్ కానివ్వండి పీడిసి బ్యాంక్ వాళ్ళు మరి మెప్మా పీడీ గారికి చాలా రోజులుగా అంటే దాదాపుగా ఈ రుణాలు అనేది రెండు వేల ఇరవై రెండులో తీసుకున్నవి ఇరవై మూడులోవి కూడా కాదు రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో కానీ అంటే సెప్టెంబర్లో కానీ నేను ఇప్పుడు అన్నీ అన్నీ చెక్ చేస్తే ఆగస్టులో సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఒక్కొక్కరులో కూడా ఇరవై లక్షలు గ్రూప్కి ఇరవై లక్షలు చెప్పినా తీసుకోవడం జరిగింది ఆ రకంగా హెచ్డిఎఫ్సిలో ఒక పద్దెనిమిది గ్రూపులు తీసుకున్నారు కెనరా బ్యాంకులో అయితే ఒక ఆరు గ్రూపులు అలాగే యూనియన్ బ్యాంకులో అయితే ఒక తొమ్మిది అలానే పీడిసి బ్యాంకులో కూడా ఒక పదహారు గ్రూపుల వరకు వాళ్ళు తీసుకోవడం జరిగింది అయితే వాళ్ళు రెండు రెండు సంవత్సరాలు అయినా కూడా కట్టడం లేదని చెప్పి మరి పీడీ గారికి లెటర్ పెట్టడం జరిగింది దానికన్నీ వారు వెరిఫికేషన్ చేస్తున్నారు అంటే ఇది ఎందుకు కట్టడం లేదు అని ఈ రోజు నేను అడిగితే ఇది మెప్మా గ్రూపులు వేరు దానికితో అది కాకుండా జేఎల్ గ్రూప్స్ అంట అంటే జేఎల్ అంటే జాయింట్ లై లైబిలిటీ గ్రూప్స్ అంట అవి అంటే మెప్మాకి సంబంధం లేకుండా ఏ గ్రూప్లో వాళ్ళే మళ్ళీ పైకి ఇంకో గ్రూప్గా ఏర్పడి విడిగా కూడా మరి రుణాలు తీసుకునే అవకాశం ఉంది అని చెప్పేసి ఇప్పుడు నాకు పీడీ గారు చెప్పడం జరిగింది సరే ఈ గ్రూప్లో కొంతమంది ఆర్పిల్ పేర్లు కూడా వచ్చినాయి ఏమంటే ఏవి సుజాత కానీ కృష్ణవేణి అంట పి సుజాత అంట ఝాన్సీ రాణి అలాగనే వాసవి వీళ్ళు ఆర్పీలు ఉన్నారు ఇంకా సీఓలు ఉన్నారు సీఎంఎం కొండయ్య ఉన్నారు వీళ్ళందరూ సంతకాలతోటి అక్కడ వాళ్ళకి రుణాలు ఇవ్వడం జరిగింది రుణాలు ఇచ్చేది బ్యాంక్ మేనేజర్లు బ్యాంక్ అధికారులు తీసుకుండేది గ్రూప్ మెంబర్సు మరి అయితే వాళ్ళంతా మెప్మాలో ఉన్నారు కాబట్టి మెప్మా సభ్యులే మరి వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఇచ్చేటప్పుడు రుణాలు ఇచ్చేటప్పుడు అన్ని వెరిఫికేషన్ చేసి ఇవ్వరా ఇప్పుడు ఈ రోజున నేను మరి త్రీ ఇయర్స్ బ్యాక్ నా ఆస్తిని పెట్టి బ్యాంకులో పెట్టి నేను ఒక రుణం పొందడానికి నాకు ఆరు నెలలు టైం పట్టింది ఒక ఆరు నెలలు టైం పడితేనే కానీ అన్ని రకాలుగా చెట్లు చేసి ఫోటోలు తీసి అన్ని చేస్తే కానీ మాకు రుణం నేను పొందలేకపోయా మరి అలాగనా నేను ఒక ఒక నలభై లక్షల రూపాయలు లోన్ తీసుకోవడానికి నాకు ఆరు నెలలు టైం పడితే మరి ఈ రోజు మరి ఇన్ని కోట్ల రూపాయలు రుణాలు ఇస్తూ బ్యాంక్ మేనేజర్లు కానివ్వండి అలానే బ్యాంక్ అధికారులు కానివ్వండి ఏ రకమైన మరి లావాదేవీలు ఏ ఏ ఉద్దేశంతో మరి వాళ్ళకి ఇచ్చారో మరి నిన్న మనకి టీడీపీ నాయకుడు చెప్తున్నాడు బ్యాంకు వాళ్ళ అమాయకులు తీసుకున్న వాళ్ళ అమాయకులు వాసుగారు మాత్రమే తెలివైన వారంట అసలు ఏం మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు ఏ రకంగానూ కూడా తెలియకుండానే ఇచ్చారా వాళ్ళకి ఏ రకమైన లావాదేవీలు తెలియకుండానే ఇచ్చారా లేదంటే వాళ్ళకి కొంత మరి ఆశ చూపించారు లేకపోతే వాళ్ళు వీళ్ళు కుమ్మక్కయ్యారు అసలు ఏం జరుగుతుంది నిజంగా లేదంటే నిజంగా అవతవకలు జరిగినాయా లేదా అనే దాని మీద నిన్న మనము మీడియాలో కానివ్వండి అదే న్యూస్ పేపర్లో కానివ్వండి వచ్చిన దాని వెంటనే నేను మన వాసనకి నేను తెలియజేయడం జరిగింది ఇమ్మీడియట్గా వారు మరి కరెక్ట్ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది పీడి గారికి చేశారు సీఎంఎం కొండకి చేశారు అసలు ఏం జరుగుతుంది మీ దాంట్లో మీరందరూ చేసిన అవతవకలకి నన్ను బలి చేస్తున్నారు ఏందో ఆయన గట్టిగా ఇవ్వడం కూడా జరిగింది తద్వారా మరి కలెక్టర్ గారికి తెలిసి ఇమ్మీడియట్గా మరి సిట్ వేయమని చెప్పేసి వీళ్ళు ఆడడం జరిగింది దేని కానీ సరే రెడీ ఎందుకంటే అది మెప్మా అనేది మన నగరపాలక సంస్థల్లో ఒక భాగం కాబట్టి నేను కూడా దానికి బాధ్యురాలని కాబట్టి నేను దానికోసమని ఈ రోజున మరి ఆ పీడిని కానివ్వండి సీమ కొండని కానీ పిలిపించి దాని యొక్క వివరాలు కూడా సేకరించడం జరిగింది ఎక్కడ ఏం జరిగినా కూడా నాయకులని కార్యకర్తలందరినీ అందరూ ఇన్వాల్వ్ చేస్తారు అంటే ఇక కార్యకర్తలు నాయకులు తప్ప మామూలు మనుషులు కాదా అసలు నిజంగా ఈ రోజున ఈ ఏవైతే పేర్లు చెప్పారు ఈ పేర్లు చెప్పిన ఆర్పీలు అందరూ టీడీపీ వాళ్ళ లేకపోతే వైసీపీ వాళ్ళు ఒకసారి మరి మీరు పరిశీలించవలసిందిగా కోరుతున్నాను అంతేకాకుండా ఎక్కడ అవకదవకలు జరిగినా వాసిగారు దందాల విషయంలోనే మరి సిట్టు వేయించి తనని నిజాయితీ నిరూపించుకునే నాయకుడు ఈ రోజున మరి కొన్ని కోట్ల రూపాయలు మీరు అన్నట్టుగా యాభై కోట్లు వంద కోట్లు కాదు కానీ మా దృష్టికి ఇప్పుడు వచ్చినంత వరకు చూస్తుంటే ఒక పన్నెండు కోట్ల వరకు తేలింది సరే దాంట్లో కూడా మీకు ఏదైనా అవకతవకలు జరిగినట్లయితే నిజంగా మరి వాళ్ళు అంటున్నారు మాకు బ్యాంకు నుంచి ఏ రకమైన ఇన్ఫర్మేషన్ మాకు లేదు వీళ్ళు మాకు డబ్బులు కట్టట్లేదు ఇది ఏదో ఒకసారి చూడండి చాలా రోజులు రెండు సంవత్సరాల నుంచి మాకు కట్టడం లేదని చెప్పేసి మా మాకు మా దృష్టికి వస్తే మేము మిని ఇమ్మీడియట్గా మేము దాని మీద ఎంక్వైరీ చేసి చేస్తున్నాం వాళ్ళు డబ్బులు కట్టిస్తామనేమో మమ్మ గ్రూప్ వాళ్ళు చెప్తున్నారు కానీ ఇక్కడ మేము టీడీపీ నాయకులు కానివ్వండి మరి న్యూస్ పేపర్ న్యూస్ ఛానల్స్ కానివ్వండి వీళ్ళేం చెప్తున్నారు లేదు వాసుగారు అండర్లోనే మరి అన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పేసి మాట్లాడుతున్నారు అంటే ఎక్కడ ఏ అవకతవకలు జరిగినా వాసిగారికి ఆపాదించడము వాళ్ళకి పరిపాటు అయిపోయింది ఇది ఒక నిజంగా మేమైతే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము ఆయనకి ఏ పాపము తెలియకపోయినా అది ఎవరు ఎందులో నిలవాలి ఇప్పుడు అధికారులు కానివ్వండి అంటే ఒక సంస్థలో ఏదైనా జరిగిందంటే ఆ సంస్థ దానికి బాధులు అధికారులు ఏమనట్లేదు బ్యాంకు వాళ్ళు ఏమనట్లేదు తీసుకున్న వాళ్ళు ఏమనట్లేదు మరి మధ్యలో మరి మేమేం చేసాము ప్రతి దానికి కూడా మరి వాసుగారి పేరు ఎందుకు ఎత్తుతున్నారు మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము టీడీపీ నాయకులు ఇప్పుడు కానీ సరే మీరు నిజాన్నిజాన్ని తేల్చాలి మీరు ఆల్రెడీ మీరు దాన్ని స్టార్ట్ చేశారు కాబట్టి ఆంధ్రజ్యోతికి ఆల్రెడీ మరి మిగతా పేపర్లు ఎవరినైనా స్టార్ట్ చేశారు కాబట్టి మీరే దాన్ని తేల్చండి ఒకవేళ అందులో మా నాయకులున్నా మా కార్యకర్తలు ఉన్నా మా ఆర్పీలు ఉన్నా ఎవరైనా సరే మీ వాళ్ళు ఉన్నా మా వాళ్ళు ఉన్నా చట్టానికి ఎవరు చుట్టాలు కాదు కాబట్టి ఖచ్చితంగా వారి మీద తగిన చర్యలు తీసుకోమని మేము కూడా కరెక్ట్ గారికి తెలియజేయడం జరిగింది కాబట్టి మేము దొరకదు దానికి కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీరు మాట్లాడేటప్పుడు కాస్త నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ మేము ఖండిస్తున్నాము ఇప్పుడు అవినీతి జరిగిందా లేదా అనేది ఎవరు చూడాలి అవినీతి జరిగిందా లేదా అని ఎవరు చూడాలి ఎమ్మెల్యే గారు చూడరు కదా ఎవరు చూడాలి ఎక్కడైతే అవినీతి జరిగిందో దానికి సంబంధించిన అధికారులు చూడాలి మీకు అవినీతి చేయటం ముఖ్య ఉద్దేశం మా గౌరవ మేయర్ గారు గంగా శ్రీజాతి గారు తెలియజేశారు ఈ ప్రెస్ మీట్ ఇచ్చేసినటువంటి మేడం గారికి అట్లనే నా సహచర కార్పొరేటర్లకి మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా ఇవాళ అంటే రెండు రోజుల నుంచి వస్తున్న ఒక ఆధారం లేని ఒక నిరాధారమైనటువంటి ఆరోపణ ఎందుకంటే ఇక్కడ ఏదో కుంభకోణం జరిగింది మెప్మాలో సరే మెప్మా కన్సల్ట్ ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ కాదను కాకపోతే మెప్మాలో జరిగిన కుంభకోణం మీద వీళ్ళకి ఎవరికన్నా కంప్లైంట్ వచ్చిందా అసలు ఇంత కుంభకోణం జరిగిందని వీళ్ళకి ఎవరు చెప్పారు ఇప్పుడు ఈ డబ్బులు కుంభకోణం జరిగితే ఇది ఫస్ట్ వెళ్ళేది ఎఫెక్ట్ ఎవరికి బ్యాంకర్స్కి వెళ్తుంది ఎందుకంటే బ్యాంకర్ వాళ్ళకి రుణాలు ఇచ్చాడు బ్యాంక్ వ్యవస్థలో జరిగే కొన్ని నామ్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి మా అన్న మా ఎక్సైజ్ మేనేజర్ గారు ఉన్నారు ఇక్కడ ఆయన కూడా చెప్తారు మీకు ఎందుకంటే బ్యాంకు దగ్గర రుణం తీసుకున్నప్పుడు వాళ్ళకి ఒక సిస్టమ్ పీరియడ్ ఉంటుంది వాళ్ళు వాళ్ళు జాగ్రత్త తీసుకునే వాళ్ళకి రుణం ఇస్తారు ఈ రుణం కట్టడం దాంట్లో కొన్ని ఓవర్డ్యూస్ ఉంటాం కట్టలేక మిగిలిపోయిన వాడిని ఓవర్ డ్యూస్ ఉంటాం ఆ డ్యూస్ని ఎట్లా కలెక్ట్ చేసుకోవాలో బ్యాంక్ వాళ్ళకి తెలుసు ఎందుకంటే ఇవాళ మీరు ఉదాహరణకి మన పేపర్ తిరగగానే ఇవాళ మీడియా వేసిన పేపర్ వాళ్ళకే చెబుతున్నాను మీ పేపర్లోనే వేస్తారు వాళ్ళ యూనియన్ బ్యాంక్కి రుణగ్రహీత బాకీ ఇంత ఇట్లా వాళ్ళు ఎక్స్పోజ్ చేస్తారు ఇది ఒక రుణాలు ఎక్కువ ఇవాళ మా వాళ్ళ దాంట్లో ఈ అవకతకలు జరిగిందని వీళ్ళకి ఎవరన్నా కంప్లైంట్ వచ్చిందా లిగితూర్గా కంప్లైంట్ వచ్చిందా కంప్లైంట్ ఎవరు ఇవ్వాలి ఇస్తే బ్యాంకర్ ఇవ్వాలి లేకపోతే మే అమ్మ పీడీ ఇవ్వాలి వాళ్ళకు కూడా సంబంధం లేస్తానికి ఇవాళ మేడం గారు చెప్పినట్టు ఇవాళ దరిదాపులు నాలుగు గ్రూపులు ఉండి నలభై మంది మెంబర్స్ ఉంటే వాళ్ళు దాంట్లో కూడా ఇది డైరెక్ట్గా మే అప్ప వాళ్ళకి ఇచ్చే గ్రూప్ కాకుండా దాంట్లో వాళ్ళు ఒకటి జాయింట్ లయబిలిటీ గ్రూప్ అని ఒకటి పెట్టుకొని ఎందుకంటే జాయింట్ లైబిలిటీ అంటే మీకు అర్థం తెలుసా అంటే వాళ్ళకు ఒప్పుకొని ఇద్దరు ఒప్పందం మీద రెండు గ్రూపులు కూడా ఒప్పుకొని ఒకవేళ ఇద్దరు బాకీ ఈ ఒకవేళ మనం తీసుకున్న రుణాన్ని మన ఇద్దరం కలిసి కడదాము అంటేనే వాళ్ళు జాయింట్ లైబిలిటీ అంటారు దానికి ఎప్పుడన్నా మీరు ఒకసారి పోయి అంటే నేను అక్కడ మీడియాలో మాట్లాడిన తెలుగుదేశం మిత్రులు చెబుతున్నా ఒకటే మాట మీరు ఏ రోజున బ్యాంక్కి పోయారా బ్యాంకులో వాళ్ళ వాళ్ళకి కానీ వీళ్ళకి రుణాలు ఇస్తున్నప్పుడు చూసారా వాళ్ళ సిస్టమ్ ఏం ఫాలో అవుతారో మీరు చూసారా వాళ్ళు కంపల్సరీ గ్రూపులాట్ చేసుకొని ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగ భద్రత కావాలా వాళ్ళకి భయం ఉంటుంది బ్యాంకర్ ఊరకునే రూపాయి రుణం వేయడు రుణం ఇచ్చినప్పుడు దాని జాగ్రత్తలు వాళ్ళు దేవుడు ఉంటాయి ఇవాళ మీరేదో అసలు మీకు ఎవరు చెప్పారు ఇప్పుడు ఇంత కొంపగతం కదా అసలు మీ గట్ట తెలుసు ఇవాళ దాంట్లో మీ పాత్ర ఉందని అడుగుతున్నాను నేను అంటే మీ పాత్ర ఉంటే దాన్ని తీసుకొచ్చి మా పార్టీ వాళ్ళ మీద వేయడానికి ఏమైనా ప్రయత్నిస్తున్నారా డౌట్ వస్తుంది అది ఇది రొటీన్లో జరిగేటటువంటి కార్యక్రమం ఇది ఎందుకంటే వాళ్ళు గురణ ఎందుకు పెట్టాం చంద్రబాబు నాయుడు లాగా మోసం చేయలేదు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు లాగా మాటిచ్చి మోసం చేయలేదు మహిళల్ని మళ్ళీ మర్యాద చూస్తున్నాం మీకు ఎందుకంటే ఇప్పటికీ ఆగ్రహం ఆల్రెడీ ఆగ్రహానికి ఉన్నారు ఇవాళ రేపు నలభై ఐదు వేల మంది గ్రూప్ మహిళలు ఉన్నారు వాళ్ళందరూ ఆగ్రహాన్ని కూడా మీరు గురవుతారని చెప్పి హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని ఎందుకంటే మీరు అదేదో తెలివిగా టైం మీకు టైంపాస్ లేకపోతే ఇంకో పని చేసుకోండి ఆగిపోయి డివిజన్లో తిరగండి క్యాన్వాస్ చేసుకోండి ఎలక్షన్ వచ్చింది మీరు ఆడ కూర్చొని ఊరికి నిందారోపణ చేయటము మా నాయకుడు వాసన మీద లేకపోతే మా మేడం గారి మీద దీన్ని నిరాధారంగా చెప్పడం అనేది చాలా ఇటువంటి తప్పుడు పని చేయమాకని ఎందుకంటే ఇది వాళ్ళ మహిళలు స్వయం శక్తి ఎదగడానికి వాళ్ళు రుణం తీసుకొని వాళ్ళు కష్టపడి ఆ రుణాన్ని రీపే చేస్తూ వాళ్ళు వాళ్ళు బతుకుతున్నటువంటి సందర్భాన్ని మీరు అన్నీ దీని అనవసరమైన ఇష్యూ చేసి ఇప్పుడు అది ఇప్పుడు దానికి తగ్గట్టుగానే నిన్ననే ఆల్మోస్ట్ వాళ్ళు కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళిపోయింది అందరు దృష్టికి వెళ్ళిపోయింది దాని మీద సమగ్రమైన ఎంక్వైరీ జరుగుతుంది దాంట్లో ఏమైనా ఉంటే వాళ్ళు బ్యాంకర్స్ తోటి పిలిచి కలెక్టర్ గారు మాట్లాడతారు ఇది మీరు అడగాల్సింది ఎవరినంటే మీకు గనక జ్ఞానం బుద్ధి ఉంటే ఈ సమస్య మీరు అడగాల్సింది బ్యాంకర్లు అడగాల మీ దాంట్లో ఇంత ఎందుకు జరిగిందో మీరు అడగండి పోయి లేకపోతే వాళ్ళని నీ సొమ్మి లే మీ డబ్బులు ఏమన్నా ఇచ్చారో వాళ్ళకి వాళ్ళు డబ్బులు ఇచ్చారు వాళ్ళు రికవర్ చేసుకుంటారు దీన్ని ఎందుకు ఆపాదిస్తున్నారో నన్ను అడుగుతున్నాను నేను మిమ్మల్ని ఒక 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 నింద వేసేటప్పుడు దాని యొక్క లోతుగా అధ్యయనం చేయటం దయచేసి నేర్చుకోండి మీకు ఏంటంటే ఏదో ఆ రోజుకి మీ నాయకుడి ఏదో మీ నాయకుడి ముందు మెప్పు పొందడం కోసం ఒక ప్రెస్ మీట్ పెట్టం మాట్లాడటం డిస్ట్రిబ్యూషన్ కానీ మిగతా పక్కన వాళ్ళు కానీ ఏందంటే ఇది గతంలో జరిగింది మళ్ళీ మీరు మాట్లాడిన దానికి మాకు విగ్రహత ఉంది మీలాగా మేము మాట్లాడడం దయచేసి ఇటువంటి నిందారోపణ చేసేటప్పుడు ఆలోచించి చేయాలా దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం మున్సిపల్ కార్పొరేషన్ తరఫున మా కార్పొరేటర్ అందరి తరఫున కూడా కాబట్టి నేను మేడం గారు చెప్పినట్టు దీని మీద ఆల్రెడీ పీడీ గారితో వాళ్ళందరూ కూడా పిలిపించా మాట్లాడడం జరిగింది దాంట్లో వాళ్ళు కూడా ఎక్స్ప్లెన్స్ ఇచ్చారు దయచేసి వాళ్ళ మళ్ళీ పేపర్లు వేశారు నిన్న పీడీ గారు ఆల్రెడీ ఆయన ప్రెస్కి ఆయన ఎక్స్ప్లనేషన్ ఇచ్చారు జరిగిన జరిగిందానికి అదన్నా చూశారా అని అడుగుతున్నా దాన్న తెలుసుకోకుండా మీరు ఇష్టం వచ్చినట్టు ఇమీడియట్గా మళ్ళీ ఇవాళ పేపర్లో వేయటం అనేది ఎంత దారుణ విషయం అంటే దీనికి ఎందుకంటే దేవుడని ఎవడున్నాడు పైన అన్ని జనాలు ఉన్నారు దేవుడి కంటే పవర్ఫుల్ వాళ్ళు చూస్తున్నారు వాళ్ళు తగిన గుణపాఠం మీకు తెలియజేస్తారని హెచ్చరిస్తూ నేను ఈ సెలవు తీసుకుంటున్నాను ఈ సమావేశానికి ఆహ్వానించినటువంటి మా గౌరవ మేయర్ గారికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా జైవం తెలియజేసుకుంటున్నాను ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిన్న ఈరోజు పేపర్లో వచ్చిన మెప్మా డిపార్ట్మెంట్లో లోన్లు గందరగోళం అని చెప్పేసి ఏదో పార్టీ వేరే పార్టీ వాళ్ళు గందరగోళంగా పేపర్లో రాయించడం జరిగింది దాని విషయానికి వస్తే ముఖ్యంగా అసలు పార్టీలకి ఈ గ్రూపు లోన్లకి సంబంధం అనేది అసలు లేదు ఎందుకంటే ఒక లోన్ ఇవ్వాలంటే మేనేజరు ఎంతమంది ఉన్న గ్రూప్లో ఎంతమంది ఉన్నారు అంతమంది ఫోటోలు తీసుకుంటారు ఆ ఆర్పీని పిలిపిస్తారు ఆ ఆర్పీ తర్వాత ఆ గ్రూప్ లీడర్ని పిలిపిస్తారు వాళ్ళందరూ ఫోటోలతో వాళ్ళ ఐడెంటిఫికేషన్ తీసుకొని కానీ లోన్ ఇవ్వరు ఆ లోన్ కూడా డైరెక్ట్గా క్యాష్ ఇవ్వరు ప్రతి ఒక్కరి అకౌంట్లో ఇండివిజువల్ అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తారు అవి వాళ్ళు తీసుకుంటారు అది దానికి సంబంధం కానీ ఇదేదో ఎలక్షన్ వచ్చింది వీళ్ళ మీద ఏ విధంగా బురద చల్లాలి బాల్లే ప్రాడ్ ఎంత కట్టాలి మనం అనే ఉద్దేశంతో మాట్లాడుతున్న విషయాలే తప్ప ఈ వీటిలో వాస్తవాళ్ళని లేవు ఎందుకంటే బాగాలేని గారికి దీనికి అసలు సంబంధం ఏమని చెప్పండి ఒక గ్రూప్ వాళ్ళు పోయి ఆయన అడిగితే ఏదన్నా ఇవ్వలేదు ఒక మేనేజరు పోయి అడుగుతారు అడిగితే ఏందమ్మా చూసి చెయ్యండి అంటాడు ఒకవేళ అంటే అంతే కానీ ఆయన పోయి ఏమి సంతకాలు పెట్టి ఇది చేసి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పడు కదా అలాంటప్పుడు ఆయన మీద లేనిపోయిన నిందలేసేసి ఈ ఎలక్షన్ ట్రెండ్ ఎలక్షన్ మీరు చేసుకోండి దానికి తప్పేం లేదు ఎవరు ప్రయత్నం వాళ్ళు చేసుకోవాలి ఎవరు చేసే ఇది వాళ్ళు చేసుకోవాలి ఇతడి చిన్న చిన్న ఎలక్షన్ ట్రెండ్ తీసుకొచ్చి మా పార్టీ మీద మా మీద ఎద్దలటం అనేది చాలా తప్పు మొత్తం నాలుగు నలభై ఐదు వేల మంది జనంలో ఒక వైసీపీ పార్టీ వాళ్ళే కాదు నలభై ఐదు వేల మంది అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు వాళ్ళలో మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు ఒకసారి వాళ్ళు అడగండి అసలు లోన్ ఎట్లా ఇస్తారు దీనిలో ఫ్రాడ్ చేసే అవకాశం ఏమైనా ఉందా ఎమ్మెల్యేకి ఏమైనా ఉందా లేకపోతే మేయర్ గారికి ఏమైనా ఉందా కార్పొరేటర్కి ఉందా అని మీరు ఒకసారి కనుక్కోండి విషయాలు కనుక్కొని మాట్లాడితే ఏదైనా కానీ ఒక ఇది ఉంటుంది సభ్య సమాజం నవ్వుకునేలాగా ప్రయత్నించబకండి ఎందుకంటే ఈ చిన్న బ్యాంకుకి సంబంధించిన విషయాన్ని మీరు పబ్లిక్ చేసి ఏదో ఎలక్షన్ ట్రెండ్గా చూపిస్తే జనాలు నవ్వుకుంటారు ఎందుకంటే బ్యాంక్ మేనేజర్లు ఊరికి ఎవరు డబ్బులు వాళ్ళు ఒకటి సార్లు ఎంక్వైరీ చేసి వీళ్ళు కడతారా లేదా చూసి ఎంక్వైరీ చేసుకొని కానీ మేనే ఎవరు లోన్ లోను అంత పకడ్బందీగా ఇచ్చే లోన్ని ఈ విధంగా ఒక ఎమ్మెల్యే గారి మీద గౌరవపదమైన పదవులో ఉన్న ఎమ్మెల్యే గారి మీద ఆపాదించడం చాలా దారుణం నేను చాలా పూర్తి ఖండిస్తున్నాను ఎందుకంటే ఆయన ప్రజల కోసం ఎంత చేస్తున్నాడు అనేది మీ అందరూ తెలుస్తూనే ఉంటుంది ఎందుకంటే దాదాపుగా పాతిక వేల ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి ఆయన నెల రెండు నెలల నుంచి పోరకాడి పోరాడి పోరాడి మొన్న తీసుకొచ్చాడు అదే విధంగా ఏ విషయమైనా కానివ్వండి ప్రతి ఒక్కరికి చెయ్యాలా ప్రతి ఒక్కరికి అందాలా అనే ఉద్దేశంతో ఆయన ఎంతో తపంతో చేస్తుంటే ఆయన్ని మీరు ఏవో ఏదో విధంగా అల్లరి పాలు చేయాలనేది సభ్య సమాజం ఒప్పుకోదు కాస్త తెలుసుకొని వాస్తవాలు తెలుసుకోండి ఏదైనా తప్పు ఉంటే మాట్లాడండి తప్పులేదాము తప్పు లేకుండా బ్యాంకుకి సంబంధించిన దానిలో ఓవర్ ఉంటుంది దాదాపుగా మనం లేకపోవచ్చు నాలుగు నెలలు కట్టలేదంటే ఓవర్ చూపిస్తుంది ఓవర్ చూపించినప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏంటంటే పోయి అడుగుతారు వాళ్ళు కట్టలేదంటే అప్పుడు డిపార్ట్మెంట్కి చెప్తారు ఆ లోన్కి సంబంధించిన వాళ్ళు ఎవరో చెప్తారు మెస్మా ఆఫీస్ మెప్మా ఆఫీస్కి పోతారు సార్ వీళ్ళు కట్టలేదని చెప్తారు వాళ్ళు వాళ్ళకి చెప్పేసి కట్టిస్తారు అంతేగాని ఓవర్ జూ అయిన దానికి వీళ్ళు ఎవరో తీసుకున్నారు వాళ్ళు ఎవరో అనేది పద్ధతి కాదు నాకు నీళ్ళు కట్టలేదు లేదు ఒక సంవత్సరం కట్టలేదు కట్టించుకుంటారు అది ఫ్రాడ్ కాదు కదా వాళ్ళకి కాదు డబ్బులు లేకునో లేక వేరే ఆపదలు వచ్చే ఏదో కట్టలేదు బ్యాంకు వాళ్ళు పోయి కట్టించుకుంటారు అది ఫ్రాడ్ ఎట్టద్ది అది బాలేని శ్రీనివాసరెడ్డి గారికి ఏం సంబంధం మేయర్ గారికి ఏం సంబంధం చెప్పండి మీరు మీరు మనసు పెట్టి ఆలోచించండి ఇది ఏమైనా సంబంధం బ్యాంకు విషయానికి రాజకీయానికి సంబంధం ఏమైనా ఉందా మీకు తెలియకపోతే తెలుసుకోండి బ్యాంకుకి పోయి మాట్లాడండి అనుకోండి మేనేజర్ని అడగండి ఏంటి ఈ పరిస్థితి ఏంది ఎట్లా జరుగుతుందని నిజంగా ఏమైనా ఫ్రాడ్ ఉంటే వాళ్ళు చెప్తారు మీకు అందుకని అనవసరం నిందలు మా బాల్య వాసుగారి మీద వేసి మమ్మల్ని అల్లరి పెట్టాలని చూస్తే మీరే అల్లరి అవుతారు ఇప్పటికే మీ గురించి చాలా ప్రాపకాండాలు ఉన్నాయి మీరు ఎలక్షన్ ట్రెండ్ కింద మమ్మల్ని ఏదో చదివాలని ఆలోచిస్తే అది మీకే తగిలిదు కాబట్టి దయచేసి ఇలాంటి పోకుండా పోవద్దని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకొని సెలవు తీసుకుంటాం ఈరోజు రెండు రోజుల నుంచి మా వాసన్న గారి మీద అయితేనేమి మా మున్సిపల్ కార్పొరేషన్ మా మేయర్ గారి మీద అయితేనేమి ఇలాంటి మెప్మాలో జరిగిన మెప్మా లోన్లు అనేది డ్వాక్రా గ్రూపుల్లో ఇదివరకు లక్ష రెండు లక్షలు ఇచ్చేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు గ్రూప్లో తీసుకోవచ్చు అనే నిబంధన ఇచ్చి పేద పేద మహిళలందరూ ధనవంతులు చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ ప్రతి గ్రూపుకి ఒక సభ్యులకు వచ్చి రెండు లక్షలు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది ఇదివరకు చంద్రబాబు నాయుడు గతంలో రుణమాఫీ చేస్తా మోసం చేసి వాళ్ళ వడ్డీలు కట్టించి ఇబ్బంది పడిన రోజులు గుర్తు తెచ్చుకోవాలి తెలుగుదేశం నాయకులు అయితేనేమి నిన్న మాట్లాడిన వారందరూ పాత రోజులు గుర్తు తెచ్చుకోండి మహిళలందరూ ఒక పార్టీ వాళ్ళు ఏం కాదు ఈరోజున్న నలభై ఐదు వేల మంది అన్ని పార్టీలు ఉన్నారు అందరు ఉన్నారు తెలియకపోతే లోకర్ ఆర్పిల్ దగ్గరకు పోయి బ్యాంకులు ఎట్లా లోన్ తీసుకోవాలా అనేది వాళ్ళు అడిగితే చెప్తారు ఆ లోన్లు అనేది అది ఎగ్గొట్టినట్టేం కాదు వాళ్ళు తీసుకున్నప్పుడు కొంతమంది సభ్యులు కట్టలేకపోవటము కొన్ని ఉంటాయి బ్యాంకు వాళ్ళు రికవర్ ఇస్తారు బ్యాంకు వాళ్ళు డాక్యుమెంట్ని చూసుకొని లోన్ ఇస్తారు ఆర్పిల్ సంతకాలు సెక్యూరిటీ ఒక గ్రూప్లో ఒక సభ్యులు కట్టకున్నా కూడా పది మందికి సంబంధించిన సంతకాలు తీసుకుంటారు అంటే తేలిగ్గా ఊరకేమీ బ్యాంకులు ఏమే ఆశామాసిగా పోయి మనకి ఎవరికంటే వాళ్ళ గ్రూపులు ఎవరు అవి కూడా నాయకుల మీద ఆస్వాదించడం అనేది చాలా తప్పది ఆ విధమైన ఆరోపణలు ఈసారి చేస్తే ఊరుకునేది ఏమి ఉండదు మహిళలందరి చేత మీ ఇండ్ల మీదకి పంపించాల్సిన పరిస్థితి వస్తుంది డోక్రా గ్రూప్ సభ్యులందరినీ పిలిపించి మీటింగ్ పెట్టి మొత్తము మీ ఇళ్ళ దగ్గరకే వచ్చి ధర్నా చేసే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది మా వసన్న గారి మీద కానీ మా మున్సిపల్ కార్పొరేషన్ మీద కానీ ఈసారి అభాండాలు వేసినా ఏదన్నా చేసినా సరే దీంట్లో ఎవరున్నా సరే అధికారులు మా మేయర్ గారు అయితే ఏమి మా వసన్న గారు కలెక్టర్ గారు కూడా చెప్పున్నారు దాంట్లో ఏదన్నా అవినీతి జరుగుతుంటే తేల్చమని చెప్పి ఆదేశాలు జారీ చేస్తున్నారు దాంట్లో ఏదన్నా అందరినీ ఇబ్బంది పడే విధంగా చూస్తారని తెలియజేస్తూ సలహదీసుకున్నారు ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి గాజులు వచ్చే నెల తీసుకుంటానులే వచ్చే నెల ఎందుకు అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో కావాల్సినవి తెలిసినప్పుడు కొరాణకు మాత్రం కన్ఫ్యూషన్ దేనికి మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా చెప్పండి మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు దాన్ని బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం ఫైనల్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు అంటే రిస్క్ చిన్నది ఆనందం పెద్దది నా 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 కుటుంబం సంబరం